డిపార్ట్మెంట్ ద్వారా ఒక ముఖ్యమంత్రి ఏ వెంకయ్య గారు మీరు ఈరోజు ఆర్అండ్బి శాఖ ద్వారా సాగర్ వైఎస్ఆర్ జంక్షన్ నుంచి దర్వేశ్వరం వరకు ఒక special road, double road with మధ్యలో డివైడర్, సెంట్రల్ లైటింగ్తోని యాభై కోట్ల రూపాయలతో టెండర్ ప్రక్రియ పూర్తి చేసుకొని వారం పది రోజుల్లో పనులు ప్రారంభించి దాదాపు దర్వేశ్వరం వేలాది మంది భక్తులు పెరిగి నల్గొండ టౌనే కాదు హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల జిల్లాలకు వెళ్ళి దర్వేశ్వరం వెళ్ళమంటే కోరిన కోరికలు తీర్చే దేవతగా ఇరవై నాలుగు ఫంక్షన్లు కూడా వెలిసినాయి. అక్కడ నల్గొండలో ఏ ఫంక్షన్ చేసుకోవాలన్నా ఇక్కడే చేసుకుంటారు. గతంలో యాక్సిడెంట్ అయి కొందరు చాలామంది చనిపోవడం జరిగింది, కాళ్ళు చేతులు విరిగిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ యాభై కోట్ల రూపాయలు మున్సిపల్ ఇవాళ మున్సిపల్ సరిహద్దు ఇది. ఇక్కడనే మనం ఔటర్ రింగ్ రోడ్డు గడ్కరీ గారితో తీసుకొచ్చిన నేను ఏడు వందల కోట్లతో పాటు ఆర్ఎండ్బితో రెండు వందల కోట్లు కలిపి తొమ్మిది వందల కోట్లు రింగ్ రోడ్డు కూడా పనులు నడుస్తున్నాయి. ఈ యాభై కోట్లతోని మధ్యలో సెంట్రల్ లైటింగ్ పెట్టి యాక్సిడెంట్ లేకుండా చేయడం, నేను మినిస్టర్ కాగానే దర్వేశ్వరం దగ్గర సీసీ రోడ్లు కానీ కొత్త బ్రిడ్జి కట్టడం కానీ చేయడం జరిగింది. దర్వేశ్వరంకి వెళ్ళి హ్యామ్ పద్ధతిలో గుర్రంపూడు, మల్లెపల్లి, దేవరకొండ, ఢిల్లీ వరకు దాదాపు నూట ఎనభై కోట్లతోని డబల్ రోడ్, కొత్త రోడ్డు కూడా శాంక్షన్ చేసి టెండర్ పిలవడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వేల మూడు వందల ముప్పై నాలుగు కోట్లు ఒకటేసారి ముప్పై రెండు ప్యాకేజీలు హ్యామ్ పద్ధతిలో ఆర్అండ్బి మినిస్టర్గా రెండేళ్లు కష్టపడి శాంక్షన్ చేపించి రాష్ట్రం మొత్తం కూడా దేశంలోనే మోడల్గా ఉండే విధంగా ఆ పదకొండు వేల కోట్లు, గతంలో స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఆరు వేల కోట్ల రోడ్లు, దాంతోపాటు ఇవాళ హైదరాబాద్ విజయవాడ పదివేల నాలుగు వందల పది కోట్లతోని హైదరాబాద్ విజయవాడ మల్కాపురం వరకు ఎంపీగా ఉన్నప్పుడు చేపించిన ఇవాళ అక్కడి నుంచి విజయవాడకు రెండు గంటలు చేరే విధంగా జనవరి మాసంలో టెండర్లు పెట్టి ఒకటిన్నర సంవత్సరాల్లోనే ఆ రోడ్డు పూర్తి ఎయిట్ లేన్గా చేస్తున్నానని చెప్పి, దాంతోపాటు మ మన శ్రీశైలం పోయే రోడ్డు మన మన్ననూరు నుంచి శ్రీశైలం యాభై రెండు కిలోమీటర్ సింగిల్ ఫ్లైఓవర్ దేశంలో ఎక్కడా లేదు. యాభై రెండు కిలోమీటర్ రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి రోడ్డు వెడల్పు చేస్తాను వీలు లేదు, నైట్ ప్రయాణం బ్యాన్ అక్కడ. మనం శ్రీశైలం పోతే ఆ శివయ్య దర్శనం చేసుకుంటే ఆ నైట్ ఆటలు అక్కడ చేయాలంటే వసతి గృహాలు తక్కువ ఉన్నాయి, లక్షలాది మంది వస్తున్నారు. కాబట్టి ఆ ఫ్లైఓవర్ కూడా మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు ఎస్టిమేట్ వర్క్ నడుస్తున్నది. దీంతోపాటు వివిధ రకాల హైవేలు, నల్గొండ పట్టణంలో వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూ పోతున్న సందర్భంగా నిన్ననే ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాం, ఒకవైపు పేదరికం సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లు కానీ పేదోళ్ళ పదేళ్ళుగా ఇండ్లంటే మర్చిపోయిన పేదవాడు అనేవాడు రేషన్ కార్డు ఒక్క రేషన్ కార్డు ఇయ్యలే. ఇవాళ ఉచితంగా మహాలక్ష్మి దాకా ఉచితంగా ఆర్టీసీలో ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఇవాళ ఆర్టీసీకి మేము చెల్లించి ఉచిత ప్రయాణం మహిళలకు కల్పించిన ప్రభుత్వం ఇవాళ పేదల ప్రభుత్వం. మహిళల్ని కోటీశ్వరు చేయాలని పెట్రోల్ బంకులు వాళ్ళ ద్వారా పెట్టించడం, ఆర్టీసీ బస్సులు వెయ్యి దాకా వాళ్ళ కోనియడం, ఇవాళ నల్గొండ జిల్లాలో మొట్టమొదటి జిల్లా జిల్లా ముఖ్యమంత్రి గారు కూడా నిన్న చెప్పడం జరిగింది. పైలట్ ప్రాజెక్టుగా మండలానికి రైస్ మిల్ కూడా పెట్టి ధాన్యం ఎక్కువ పండుతుంది, మిల్లర్స్ తక్కువైపోయారు కాబట్టి మిల్లర్స్ని లోన్ ఇప్పించి ప్రభుత్వమే భూములు భూములు కేటాయించడానికి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ మూడు మండలాల్లో కూడా వీలైతే అప్పటి వరకల్లా మొత్తం కూడా క్లియర్ అయితే డిసెంబర్ ఇరవై బొట్టుగూడ హై స్కూల్ని కోమటిరెడ్డి ప్రభుత్వ బొట్టుగూడ హై స్కూల్గా పేరు మార్చి పన్నెండు కోట్లతో నిర్మించి ఎయిర్ కండిషన్, మైక్రోసాఫ్ట్ కంపెనీల సహకారం, ఫస్ట్ క్లాస్కి వెళ్ళి కంప్యూటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్పించే స్కూల్ అది మోడల్. నేను ప్రైవేట్లో కూడా ఎక్కడ లేదు అలాంటి స్కూల్ కట్టించినాను. దాని ఓపెనింగు, పెట్రోల్ బంక్ శంకుస్థాపనతో పాటు మహిళలని ఏ విధంగా కోటీశ్వరం చేయాలని మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మహిళలతో చేపిస్తున్నాం. భర్తకు చేదోడు వాదోడుగా ఆ భార్య కూడా.